తహసీల్దార్లను సొంత జిల్లాలకు పంపాలి. ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ ఎన్నికలు ముగిసినందున వేర్వేరు జిల్లాల్లో పనిచేస్తున్న తహసీల్దార్లను తిరిగి వారి సొంత జిల్లాలకు పంపాలని రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్కు ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ విజ్ఞప్తి చేసింది. ఎన్నికల ప్రక్రియ కారణంగా ఈ ఏడాది ఫిబ్రవరి నుంచి సుమారు ఎనిమిది వందల మంది తహసీల్దార్లు వారు పనిచేసే ప్రాంతాల నుంచి ఇతర జిల్లాల్లో పోస్టింగ్లు అయితే పొందారు. ఇప్పటికీ వారు అక్కడే పనిచేస్తున్నారు. కోడ్ ముగిసినందున వెంటనే వారిని సొంత జిల్లాలకు పంపించాలి. ఈ మేరకు మంత్రి అనగాని సత్యప్రసాద్కు విజ్ఞప్తి చేయగా సానుకూలంగా స్పందించారన్నమాట. సో ముఖ్యంగా బొప్పరాజు ఉద్యోగ సంబంధించి ఉద్యోగ నేత బొప్పరాజు వెంకటేశ్వర్లు ప్రధాన కార్యదర్శులు దీనికి సంబంధించి అయితే ప్రకటన అయితే విడుదల చేశారు. సో ఉద్యోగులు రెవెన్యూ ఉద్యోగులందరినీ కూడా వారి సొంత జిల్లాలకు అయితే పంపించాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఇటువంటి అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా నేను ఎప్పటికప్పుడు అయితే అందిస్తూ ఉంటాను. మీకు ప్రతి అప్డేట్ కూడా, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు అయితే అందుబాటులో ఉంటుంది.